ఇప్పుడు మనకి వైజాగ్ స్టీల్ ప్లాంట్కి సంబంధించి చాలా పెద్ద మేధావుల్లాగా ముసుగేసేసుకొని ఒక్కొక్కడు ఇయర్ ఫోన్స్ పెట్టుకొని మరి చర్చే కార్యక్రమాల్లో తెగ నోరు పారేసుకుంటున్నారు. అసలు వాళ్ళకి అర్థం కానిది ఏంటంటే, ఈ ఎదవ సన్నాసులు పుట్టక ముందు ఆ ప్లాంట్ని అక్కడ పెట్టారు. అక్కడ పని చేయట్లేదు చేస్తున్నారనేది అసలు వీడికి తెలియదు. వీడికి కనీసం వైజాగ్ స్టీల్ ప్లాంట్ని కనీసం చూసి ఉండేడు. అట్లాంటిది వచ్చేసి చర్చ వేదికల్లో అసలు మనం పని చేయకుండా జీతాలు అడిగితే ఇస్తామండి, పని చేయకుండా జీతాలు అడిగితే ఇస్తామండి అంటాడు. ఆయన అన్న మాటలు కాదు కానీ చంద్రబాబు నాయుడు గారు ఏ ఉద్దేశంతో ఎప్పుడు ఎందుకు ఎలా అన్నాడో కానీ వీళ్ళు డ్యాన్సులు వేస్తుంటారు అని చెప్తుంటారు కదా. మన అధినేత ఏం చెప్తే దానికి తగ్గట్టు తైనాతీ వాళ్ళందరూ కూర్చొని డ్యాన్సులు వేయటము, రకరకాలుగా విన్యాసాలు ప్రదర్శించడం చూస్తాం. బహుశా వీడు ఏ 1990 లేదంటే 2000 సంవత్సరంలో పుట్టుంటారు ఈ సన్నాసి వాళ్ళందరూ. ఏదో న్యూస్ ఛానల్స్లో కనపడటము, వాళ్ళ మీద ఒక పార్టీ ముద్ర చేసుకొని పలానా ప్రతినిధి లేదంటేనేమో విశ్లేషకుడు ఎలా పెట్టి కూర్చోవటం. కానీ అసలు మీరు పుట్టారంటారు అది పెట్టినప్పుడు? నేనైతే పుట్టలేదు. ఆ స్టీల్ ప్లాంట్లో పనులు జరగట్లేదు అంటే ఎవడు పని చేయబోతే 3 మిలియన్ టన్నుల నుంచి 7 మిలియన్ టన్నులకి ఎలా పెరిగిందిరా ఉత్పత్తి? మరి ఎవడు పని చేశాడు? పని ఎగ్గొట్టి కూర్చుంటే డబల్ అవుతుందిరా ఉత్పత్తి ఎక్కడన్నా? పోనీ ఇప్పుడు 100 మంది ఉంటే 100 మందిలో 10 మంది పని చేయలేదు అనుకోండి, ఆ 10 మంది కూడా పని చేసినట్టుగా ఈ డబల్ అయినటువంటి ఉత్పత్తి కనిపిస్తుంది కదా. ఒక మనిషి తనకి రెట్టింపు పని, ఓ రోజు చేసే పనిగా రెట్టింపు ఎన్ని రోజులు చేయగలడు? కొన్ని రోజులు చేయగలడు. పైగా స్టీల్ ప్లాంట్లో షిఫ్టుల వారీగా ఉద్యోగాలు ఉంటాయి కాబట్టి ప్రతిరోజు పని ఎగ్గొట్టి కూర్చోవటం అనేది కుదరదు. ఆయన ఏదో మాట వరుసగా అన్నాడని చెప్పేసి దాన్ని పట్టుకొని వచ్చేసి అంటే సర్క్యులర్ పంపించారు, ఇకపై పెర్ఫార్మెన్స్ జీత ఇన్సెంటివ్స్. మరి ఇదే పని బిఎస్ఎన్ఎల్లో కూడా చేయొచ్చుగా, సెంట్రల్ గవర్నమెంట్ కింద ఉంది కదా. మరి అన్ని టెలికాం కంపెనీలు లాభాల్లో ఉంటే బిఎస్ఎన్ఎల్ ఎందుకు అంత నష్టాల్లో ఉంది? వొడాఫోన్కి ఏజీఆర్ డ్యూస్ అంటే అడ్జస్టెడ్ గ్రాస్ రెవెన్యూస్ రూపంలో వేల కోట్లు కట్టాల్సి వస్తుంది కాబట్టి దాని బ్యాలెన్స్ షీట్లో అంత నష్టాలు కనబడుతున్నాయి. టెలికాం కంపెనీలకి ప్రత్యేకించి సెల్ ఫోన్ కంపెనీలకి నష్టాలు ఎందుకు వస్తున్నాయి? పని చేయకనా? ఇదే పద్ధతిలో మరి ప్రైవేట్ బ్యాంక్స్ ఎందుకు లాభాల్లో ఉంటాయి, గవర్నమెంట్ బ్యాంక్స్ ఎందుకు నష్టాల్లో ఉంటాయి? ఎందుకంటే లోన్లు ఎక్కువ ఇస్తాయి కాబట్టి. ఎగ్గొట్టే ఎదవాయల్ని ఎంచి చూసుకొని మరి సిఫార్సు లేఖలతో లోన్లు ఇప్పించబడి అవి వసూలు చేసుకునే సామర్థ్యము, కెపాసిటీ లేక నష్టాల్లో. స్టీల్ ప్లాంట్కి సంబంధించి అసలు నష్టాల్లో ఉన్నాయి అనటమే తప్పు, అది నష్టంలో ఉందనటమే తప్పు, పెద్ద తప్పు. దానికి పోయి ఆయన నష్టంలో ఉందంటాం, దాని తర్వాత పనితీరు మార్చుకోవాలని చెప్పడం, ఈ రెండింటిని పట్టుకుని వీళ్ళు డ్యాన్సులు వేయటమేంటి? రికార్డింగ్ డ్యాన్సులు వేసినట్టు వచ్చేసి బయటికి. అసలు పని చేయకుండా మనం జీతం అడుగుతామా?
పని చేయకుండా జీతం అడిగారు. ఆ లెక్కన ప్రొడక్షను డబల్ చేసినందుకు ఇన్సెంటివ్స్ ఏమైనా తగలబెట్టారా మరి? ఇన్సెంటివ్స్ ఏమైనా ఇచ్చారా మరి? జీతాలు కూడా ఇవ్వలేని స్థితికి దాన్ని తీసుకొచ్చింది ఎవడు తెలివిగా? ఇప్పుడు 12,000 కోట్ల రూపాయలు ఇచ్చారు అనగానే అవన్నీ బ్యాంకుల్లో వేయగానే ఇచ్చిందేమో రివైవల్ ప్లాన్ కింద, బ్యాంకులేమో వాటికి కావాల్సిన బకాయిల కింద కట్టేసుకుంటే ఎట్లా? క్యాపెక్స్ అంటే మూలధనం, సంస్థ ఉత్పత్తికి అంటే ప్రొడక్షన్కి, ప్రొడక్ట్స్కి ఏది అవసరమవుతాయో అవి కొనుగోలు చేయడానికి పెట్టే డబ్బుని క్యాపెక్స్ అంటారు, లేదంటే విస్తరణ పన్ను. దానికి డబ్బులు కేటాయించినప్పుడు ఎంత డబ్బు ఇచ్చినా ఇలానే అవుతుంది. ఆయన ఏం చెప్పాడు? ఇంక ఇస్తానే పోతామా? మరి పిఎస్యూనే అంటేనే అది కదా. ఇదే మాట రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ప్రభుత్వ ఉద్యోగి దగ్గర అనుమానండి, ఏది మీ పెర్ఫార్మెన్స్ని బట్టే పై జీతాలు ఇస్తాము అని. ఆ మాట ఎందుకు టీచర్ల దగ్గర అనుమానండి, గవర్నమెంట్ టీచర్లు, గవర్నమెంట్ స్కూల్స్లో పనిచేసే టీచర్ల దగ్గర అయ్యా మన పర్సంటేజ్ అద్భుతంగా ఉంది, 10th class కానీ, అంటే ఇప్పుడు మధ్యలో 7th ఎత్తేసారు కదా, పాస్ పర్సంటేజ్ అద్భుతంగా వస్తుంది, ఇకపై ఇదే అద్భుతమైన పనితీరు కన్నా ప్రదర్శిస్తే ఆ పనితీరుని బట్టి జీతాలు ఇస్తాం అనమానండి, అప్పుడు తెలుస్తుంది. అది ప్రతివాడికి మన పార్టీ ఏం చెప్తే దానికి తగ్గట్టుగా డ్యాన్సులు వేయటమేనా? ఏం మైండ్ ఉండదా? పైగా నీకు సంబంధం లేదు, నువ్వు చూడలే అక్కడ ఉత్పత్తి జరుగుతుందో వాళ్ళు పని చేస్తున్నారో లేదో నీకు తెలియదు, అంకెలు తెలియవు, తెలియకుండా వచ్చి ఓ ఎగబడేసేయటం, ప్రతిపక్ష పార్టీల చేతిలో మాటల దాడి ఎదుర్కోవటం, గట్టిగా వాడేదైనా ఘాటుగా ఏమైనా మాట్లాడంటే తీసుకుపోయి బొక్కలో వేయటం. ఇది కాదుగా పద్ధతి. ఆ స్టీల్ ప్లాంట్లో పని చేస్తున్నారా లేదా అనేది ఆ ఉత్పత్తిని బట్టి ఉంటుంది. పని దొంగలు ఉన్నారనుకోండి, అదెటు శాఖాపరంగా తీసుకునే చర్యలు ఉంటాయి. దానికి పోయి పెద్ద సర్క్యులర్లు ఇచ్చి మేము కాబట్టి పని చేపిస్తున్నాము, ఇంకొకడైతే నిద్రపోయాడు, ఈ మాయాజాలాలు ప్రతిసారి కుదరవు. ఇప్పుడు ఆ రోజున ఆయన ఏదో సెల్ ఫోన్ పెట్టేసేసి సెల్ఫీ పెట్టండి, బయోమెట్రిక్ హాజరు పెట్టన్నందుకు జగన్మోహన్ రెడ్డి ఏదో వీళ్ళని రాచి రంపాన పెట్టాడని ఫీల్ అవుతున్నారు, ఫీల్ అయ్యారు, ఏడిచారు, పెడబొబ్బలు పెట్టారు. ఇప్పుడు బయటకు వచ్చిన తర్వాత ఇప్పుడు మాత్రం జరుగుతుంది ఏంది? ఆ బయోమెట్రిక్లు ఏమన్నా తప్పినాయా? అంటే మనం చేసేది మాత్రం దేశ సంక్షేమం కోసం, లోక కళ్యాణం కోసం. అవతలవాడేమో రాక్షసుల్లాగా చేసాడంటే ఎలా కుదురుతుంది? ప్రతిసారి కుదరదుగా. మీకు చేత అయితే ఆ బయోమెట్రిక్ ఉంది కదా, అది పెట్టండి. శాఖాపరమైన చర్యలు శాఖాపరంగా తీసుకుంటారు. ప్రతి గవర్నమెంట్ డిపార్ట్మెంట్లో ఉన్నదే కదా క్రమశిక్షణ చర్యలు అని ఒక పదం. అయ్యి వదిలేసి ఏదో పెద్ద బెదిరించినట్టు మాట్లాడితే ఎలా కుదురుతుంది? నువ్వు ప్రైవేటైజేషన్ చేతనా చేతనా అంటే వీళ్ళకి కూడా కొద్దిగా అతి.
నువ్వు అదే మాదిరిగా కలబెడతా పోతా ఉంటే అని ఆ రోజు ఆయన అన్నది చంద్రబాబు నాయుడు గారు అదే అన్నమాట. ఆయన ప్రైవేటైజేషన్ చెయ్యను అన్న తర్వాత కూడా, అంటే చెయ్యటం లేదు అన్న తర్వాత కూడా చేస్తున్నారంట కదా, అదంట కదా, ఇదంట కదా అని వెంటబడ్డప్పుడు అలానే ఉంటారు రెస్పాన్స్. కాకపోతే ఈ పని చేయటం లేదు అనేది తప్పు. పని చేయకుండా ఉత్పత్తి రాదు, గాల్లో రాదు కదా ఉత్పత్తి, ఎక్కడి నుంచి వస్తుంది? ఇది అర్థం చేసుకొని ఆ పార్టీల తరపున చర్చలకు వెళ్ళేవాళ్ళు కాస్త బ్యాలెన్స్డ్గా మాట్లాడితే పద్ధతిగా ఉంటుంది. లేకపోతే ఏమవుద్దంటే ఈ ఎవడైతే ఇలా నోరు బారేసుకుని ఉన్నాళ్ళు వాళ్ళ ఇళ్ళ దగ్గర ధర్నాలు చేసినా చేస్తారు. ఆ స్టీల్ ప్లాంట్ కార్మికులు వచ్చి రాష్ట్ర వ్యాప్తంగా వాళ్ళు కూడా ఒక యాత్ర బిగిన్ చేశారనుకోండి, సేవ్ స్టీల్ ప్లాంట్ లాగా. ఏముంటుందా, మాట్లాడిన వాళ్ళు ఇళ్ళ దగ్గరికి వెళ్ళి నువ్వు వచ్చి చూడు బాబు, ఒకసారి ప్లాంట్కి రా, మేము పని చేస్తున్నాం లేదో తెలుస్తుంది అంటారు. అంతే కదా.